Bigg Boss season 9లో సంజన ప్రవర్తన ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరు ఊహించడం కష్టమనే చెప్పాలి. ఆమె ఏది చెప్పితే అది బాహుబలి సినిమాలో శివగామిలాగా ఆర్డర్ వేస్తూ ఉంటుంది, రాజమాతలాగా చేసి తీరమంటది. ఇక అసలు విషయానికి వస్తే లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఇక హోస్ట్ నాగార్జున గారు మొన్న సృష్టి వర్మ వెళ్తున్నప్పుడు, సృష్టి వర్మ నువ్వు బిగ్ బాంబ్ ఎవరి మీద వేస్తావు అంటే నేను సుమన్ అన్న మీద వేస్తాను అంటే ఏ విధంగా ఉంటే హౌస్లో అందరు పనులు అన్నీ చేస్తున్నారు, కానీ సుమన్ అన్న ఖాళీగా ఉంటున్నాడు కాబట్టి తప్పకుండా సుమన్ అన్న క్లీనింగ్ సెక్షన్ అంతా సుమన్ అన్నే చూసుకోవాలంటూ బిగ్ బాంబ్ వేసిన సంగతి తెలిసిందే. అయితే ఈరోజు లైవ్ శివగామి అయిన ఆలియాస్ సంజన అయితే అది మార్చేసిందనే చెప్పాలి. సుమన్, నువ్వు అసలు ఎటువంటి క్లీనింగ్ సెక్షను చెయ్యొద్దు, నువ్వు నాకు హెల్పర్గా ఉండు, నేను ఏది చెప్తే అది చెయ్యాలి, అంతేకాదు కుకింగ్ సెక్షన్లో కూడా నువ్వే ఉండాలంటూ ఆర్డర్ వేసింది. ఇక పక్కనే ఉన్న ప్రియా కలగ చేసుకొని, సంజన గారు మీరు నచ్చినట్టు మీకు ఇష్టం వచ్చినట్లు రూల్స్ మార్చడానికి ఇదేమీ మీ ఇల్లు కాదు, బిగ్ బాంబ్ అనేది నాగార్జున గారు వేశారు, ఆ రూల్ ఎలా మారుస్తారు అంటే ఈలోగా సంజన ఎవడు ఏమనుకున్నా నేను చెప్పిందే వినాలి అన్నట్టు అప్పుడు చూసుకుందాంలే, నాగార్జున గారు తిడితే నన్నే కదా తిడతారు, మీకెందుకు అంత నొప్పి అంటూ డైరెక్ట్గా ఇచ్చేసుకుంది ప్రియాకి. ఇక ఇందులో భాగంగా సుమన్ కలగజేసుకొని, మీకేం పోయిందండి, నాకు పనిష్మెంట్ ఇచ్చింది షష్ఠి వర్మ, వెళ్తూ వెళ్తూ బిగ్ బాంబు నా మీద వేసి వెళ్ళింది, కానీ ఇప్పుడు మీరు ఆ బిగ్ బాంబుని ఎత్తేసి నన్ను మీకు నచ్చిన పనులు చేయమంటే ఒకవేళ నాకు లాస్ వస్తే ఏం చేస్తారు అంటే నేనున్నాను కదా నేను చూసుకుంటాను అని అనేసరికి సుమన్ ఒకవేళ బిగ్ బాస్కి కోపం వచ్చి ఎలిమినేషన్ చేస్తే ఏంటి నా పరిస్థితి అంటూ ఎదురు ప్రశ్న చేశాడు. అయితే నేను ఇక్కడ కెప్టెన్, మీరు నేను చెప్పిందే చెయ్యాలి, లేకపోతే బాగోదంటూ డైరెక్ట్గానే వార్నింగ్ ఇచ్చేసింది సంజన. మొత్తానికి హౌస్లో సంజన తీరు మీకు ఎలా అనిపిస్తుంది, మరి మీరేమంటారనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.